హలో అండి అందరికీ. ఈ వీడియోలో అయితే నేను ఒక మిస్టేక్ చేశాను. ఇలా మీరు ఎవ్వరు చేయకూడదని నేను ఈ వీడియోని తీసి అప్లోడ్ చేస్తున్నాను. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే, ఫస్ట్ మార్నింగ్ లేవగానే ఈరోజు మా పాపకి స్కూల్లో చపాతీ చేద్దామని బాక్స్లోకి చపాతీ పిండి కలిపి ముద్దలా కలిపి ఓ పక్కన పెట్టుకున్నాను. దీంట్లో వాటరు కొంచెం ఆయిల్ యాడ్ చేసి మొత్తం మంచిగా మిక్స్ చేసుకొని గట్టి ముద్దలాగా పక్కన పెట్టేసుకున్నాను. మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత నేను దీనిలో కర్రీ కోసం ఎగ్ బజ్జీ కర్రీ చేద్దామని, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఇది, సూపర్గా వండుకోవచ్చు. ఎందుకంటే నేను ఇంతకుముందు ప్రీవియస్ వీడియోస్లో కూడా ఈ కర్రీ నేను పోస్ట్ చేశాను. ఇదేంటంటే దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే, పచ్చిమిర్చి, ఆనియన్స్ అండ్ టమాటో కట్ చేసుకొని పక్కన పెట్టుకొని, ఇట్లా టమాటా పచ్చిమిర్చి తాలింపు పెట్టుకున్న తర్వాత ఇది మొత్తం చక్కగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ అన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాను కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత దీనిలో కొంచెం పసుపు, సాల్ట్ యాడ్ చేసి మూత పెడితే ఒక 5 to 4 minutes మూత పెట్టి మగ్గనిస్తే చక్కగా సాల్ట్ వేసాం కాబట్టి మొత్తం గ్రేవీ లాగా అయిపోతుంది. టమాటా మొత్తం పేస్ట్ లాగా అయిపోతుంది. ఈ టమాటా మొత్తం కుక్ అయిన తర్వాత కారం కూడా యాడ్ చేసుకొని నూనె పైకి తేలే వరకు మూత పెట్టుకోవాలి. నూనె పైకి తేలిన తర్వాత
ఇప్పుడు క్యారు తిండగా.
ఎగ్ని యాడ్ చేశాను లాస్ట్లో. ఈ ఎగ్ని యాడ్ చేసేటప్పుడు నేను ఒక చిన్న మిస్టేక్ చేశాను. ఎగ్ చూసుకోకుండా డైరెక్ట్గా కర్రీలో వేసాను. ఫస్ట్ ఎగ్ అయితే బాగానే ఉంది, సెకండ్ ఎగ్ వచ్చేసరికి ఖరాబ్ అయిపోయింది. నేనైతే చూసుకోలేదు, మొత్తం కర్రీ మొత్తం వేస్ట్ అయిపోయింది. నాకైతే చాలా బాధేసింది మార్నింగు. మామూలుగా కర్రీ వండేటప్పుడు మనం ఎప్పుడైనా ఒక బౌల్లో తీసుకొని వేసుకోవాలి కదా, నేనైతే డైరెక్ట్గా వేసేసరికి కర్రీ మొత్తం వేస్ట్ అయిపోయింది. గుడ్డు పాడైపోయింది. గుడ్డు ఆల్రెడీ నేను చూసుకోకుండా కర్రీలో పగలగొట్టేశాను. ఇలాంటి మిస్టేక్ మీరెవరు చేయకండి. మొత్తం పడేయాల్సి వచ్చింది కర్రీ మొత్తం. నేనైతే మళ్ళీ దీనిలోకి ఆలు కర్రీ చేసుకున్నాము. మొత్తం మార్నింగ్ అంతా టైం వేస్ట్ అయిపోయింది. ఈ కర్రీ అంతా పడేసి మళ్ళీ మార్నింగ్ టమాటా కర్రీ చేసుకున్నాము, ఆలు కర్రీ. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.
ఫ్యాన్ అయ్యమ్మా.